Welcome to iDream, it's me Anusha Komal. ఇవాళ మన guest doctor Umesh Sunkari, consultant orthopaedic surgeon, Kamineni hospitals నుంచి సార్తో మాట్లాడుతుంది. నమస్తే డాక్టర్.
Yes
doctor గారు, యూజువల్గా మోకాళ్ళ నొప్పులకి మనం ఈ మధ్య ఇంజెక్షన్స్ చూస్తున్నాం.
yes yes
so injections ఎవరికి సజెస్టబుల్? అండ్ ఇంకొకటి కూడా ఉంది, అంటే ఇంజెక్షన్ వేసేసుకుంటే మొత్తం సెట్ అయిపోద్దా, అంటే సర్జరీకి వెళ్ళాల్సిన అవసరం లేదా?
లే
ఎంతవరకు హెల్ప్ చేస్తాయి అదంతా?
ఇది కామన్గా అడిగే క్వశ్చనే, చాలామంది చూస్తూ ఉంటారు. యాక్చువల్లీ మెయిన్ ఇంజెక్షన్లో ఉన్న పవర్ కంటే ఇంపార్టెంట్ ఏంటంటే మన జాయింట్ ఎంతవరకు అరుగుదల ఉందని దాన్ని బట్టి ఇంజెక్షన్ పనితీరు అనేది ఉంటుంది. యూజువల్గా మనం యూజువల్గా వింటాం స్టేజెస్ అని ఉంటారు.
ఓకే.
చాలామందికి ఆర్థరైటిస్లో ఫోర్ స్టేజెస్ అలా ఉంటాయని చూస్తాం, one two three four stages అలా ఉంటాయి కదా. స్టేజ్ ఆఫ్ the డిసీజ్ని బట్టి ఇంజెక్షన్ ఎఫికసీ ఎంత ఉందన్నది డిసైడ్ డిసైడ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
ఆర్థరైటిస్ అంటే ఏంటి? గుజ్జు అరిగిపోవడం. యూజువల్ ఏంటంటే రెండు మోకాళ్ళ మధ్యలో, ఫర్ ఎగ్జాంపుల్ మోకాళ్ళ మధ్యలో ఉన్న లేయర్లో ఏంటంటే ప్రొటెక్టివ్ లేయర్ కార్టిలేజ్ అని అంటాం. ఆ గుజ్జు అరిగిపోవడాన్ని ఆర్థరైటిస్ అంటాం. ఎప్పుడైతే గుజ్జు అరిగిపోతుందో రెండు మోకాళ్ళు రాసుకొని మీకు విపరీతమైన నొప్పి వస్తూ ఉంటుంది. ఈ నొప్పిని తగ్గించడానికి మనం డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తూ ఉంటాం అన్నమాట. మనం కామన్గా మోకాళ్ళు లోపల ఇంజెక్షన్ వేసేది, బయట ఇచ్చే ఇంజెక్షన్స్ అన్నీ నార్మల్ పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్స్. లోపల ఇచ్చే ఇంజెక్షన్ ఏది పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్ కాదు. సో లోపల ఇచ్చే ఇంజెక్షన్ దేన్ని బట్టి డిసైడ్ అవుతుంది అంటే ఆర్థరైటిస్ మనం ఏదైతే ప్రొటెక్టివ్ లేయర్ ఏదైతే ఉందో అది ఎంత అరిగింది, ట్వంటీ పర్సెంటా, థర్టీ పర్సెంటా, ఫార్టీ పర్సెంటా, కంప్లీట్గా పోయిందా అనే దాన్ని బట్టి డిసైడ్ అవుతూ ఉంటుంది. ఇది మనకి ఎలా తెలుస్తుంది, ఎంత అరిగింది అనేది ఎలా తెలుస్తుంది?
ఓకే.
ఎక్స్రే చూడడం ద్వారా తెలుస్తూ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే మేము చూసిన పేషెంట్ ఎగ్జామిన్ చేసినా కూడా క్లియర్ కట్గా తెలుస్తూ ఉంటుంది. పేషెంట్ ఇబ్బంది వింటాం ఫస్ట్, ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నొప్పి ఉందా, కాలు వంకర ఉన్నాయా, లేదంటే యాక్టివిటీ మాడిఫికేషన్ అంటే కింద కూర్చోవడం కానీ, లేవడం కానీ, మెట్లు ఎక్కడం దిగడము, మోషన్ వెళ్ళడము, ఈ ఇష్యూస్, కొద్ది దూరం నడవడం కానీ, నార్మల్ డైలీ లివింగ్ యాక్టివిటీస్ అంటారు. మనం ఎంత పని చేయకపోయినా అట్లీస్ట్ మనం నార్మల్గా ఉండాలి డైలీ అంటే కొన్ని యాక్టివిటీ ఇది ఎంతవరకు యాక్టివిటీ లిమిటేషన్ ఎంతవరకు ఉందనేది చూసుకొని ఫర్దర్గా ఎక్స్రే తీస్తాం.
అవును.
ఎక్స్రే తీసిన తర్వాత అందులో స్టేజ్ డిసైడ్ అవుతుంది. దాన్ని బట్టి ఎక్స్రేలో ఏంటి, మోకాళ్ళ మధ్యలో మనం చాలామంది గ్యాప్ వచ్చింది గ్యాప్ వచ్చింది అని అంటారు. యాక్చువల్లీ మోకాళ్ళ మధ్యలో గ్యాప్ ఉంది అంటే అది బెటర్ ఉన్నట్టు.
ఓకే.
కొంతమంది గ్యాప్ పోతే ప్రాబ్లం ఉన్నట్టు. ఎందుకు గ్యాప్ అని అంటే ఎక్స్రేలో మనకు ఆ గుజ్జు అనేది కనబడదు, ఆ గుజ్జు అనేది గ్యాప్ లాగా కనిపిస్తూ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇది ఇండైరెక్ట్ సైన్. సో గ్యాప్ను బట్టి, లేదంటే ఎక్స్ట్రా బోన్స్ ఫామ్ అయినాయా, సౌండ్స్ వచ్చేదాన్ని బట్టి, రెండు బోన్స్ ఎంత దగ్గరికి వచ్చేయని దాన్ని బట్టి స్టేజ్ డిసైడ్ అవుతూ ఉంటుంది. మనకి యూజువల్గా one two three four stages అని ఉంటాయి. కామన్గా one two three one and two స్టేజెస్లో ఏంటంటే అరుగుదల అనేది మైల్డ్ ఉంటుంది.
ఓకే.
అంటే రెండు బోన్స్ కంప్లీట్ ఎక్స్పోజ్ అవ్వడం ఉంటుంది. అంటే ఇప్పుడు గుజ్జు అనేది మెత్తబడిపోవడం, ఆ కండిషన్లో ఉన్నప్పుడు ఇంజెక్షన్ ఇచ్చామనుకోండి పనిచేస్తుంది.
ఏంటంటే ఆ మెత్తబడిపోవడం అనేది పూర్తిగా అరిగిపోలేదు. అట్లాంటి కండిషన్స్లో మీకు అవుట్కమ్ అనేది బెటర్ కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
అది పూర్తిగా అరిగిపోయింది, బోన్స్ ఎక్స్పోజ్ అయ్యాయి అంటే మాత్రం మళ్ళీ ఇంజెక్షన్స్ పనితీరు అనేది అంత బెటర్గా ఉండదు. So early for example forty forty five ఇయర్స్లో కానీ థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్లో కానీ వేరే రీజన్ వల్ల, ఇంజురీ వల్లనో, ఆటో రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ వేరే కండిషన్స్లో ఎర్లీగా అరుగుదల ఉన్న వాళ్ళకి ఏంటంటే ఈ గుజ్జు ఇంజెక్షన్స్ అంటాం మనం యూజువల్గా.
Okay.
ఇంజెక్షన్స్లో ఇవ్వడం వల్ల కొంచెం వరకు రిలీఫ్ ఉంటుంది.
ఓకే.
త్రీ ఫోర్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ త్రీలో కూడా కొన్ని కండిషన్స్లో ఇంజెక్షన్స్ పనిచేస్తాయి. ఫోర్త్లో ఏంటంటే నీకు పూర్తిగా అరిగిపోయి రెండు మోకాలు రాసుకున్నప్పుడు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అందులో గ్యాపే ఉండదు. మోకాల్లో నీకు ఇంజెక్షన్ యాక్సెస్ అయ్యేంత గ్యాప్ ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంజెక్షన్ ఉన్నప్పుడు అది పనిచేయదు, ఇంజెక్షన్ Clear కట్గా పనిచేయదు.
Okay.
కాకపోతే అయినా కూడా కొంతమంది ఇస్తున్నారు. దేనికోసం ఇస్తారు? ఫర్ ఎగ్జాంపుల్ ఆర్థరైటిస్ ఉంది, సివియర్ ఆర్థరైటిస్, అసలు ఒక పది అడుగులు కూడా వేయలేరు, కానీ వాళ్ళు సర్జరీకి ఫిట్ అవ్వలేరు, వేరే Medical conditions ఉన్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ ఆర్థ హార్ట్ ఇష్యూస్ ఉన్నాయి, బైపాస్ సర్జరీ అయిందని అంటారు.
Okay.
కొంతమందికి కిడ్నీ ఫెయిల్యూర్ అయి ఉంటుంది, పక్షవాతం వచ్చి ఉంటాయి, విపరీతమైన నొప్పి ఉంది. దీన్ని ఏమంటారంటే పాలియేటివ్ కేర్ అంటాం. అంటే నొప్పి కొంతవరకు రిలీఫ్ అవ్వడం కోసం ఇచ్చే ఇంజెక్షన్స్ ఇస్తూ ఉంటారు.
Okay.
ఆ కండిషన్స్లో ఇచ్చే ఇంజెక్షన్స్ మళ్ళీ డిఫరెంట్గా ఉంటాయి. దాన్ని పెయిన్ రిలీఫ్ కోసం ఇస్తాం, మీ ఆర్థరైటిస్ని క్యూర్ చేయడం కోసం కాదు.
ఓకే.
కానీ మీరు పది అడుగులు వేయాల్సిన పేషెంట్ కాస్త ఒక ఇరవై అడుగులు లేదంటే ఇక్కడ నుంచి వాష్రూమ్కి వెళ్ళగలిగి చేసేయడం కోసం, ఆ నొప్పి కొంచెం తగ్గించడం కోసం మాత్రమే ఇస్తారు. దానివల్ల పూర్తిగా నయమవ్వడం అయితే లేదు.
ఓకే డాక్టర్, అంటే ఇవి ఎన్ని రకాలుగా ఉంటాయి ఇంజెక్షన్స్ అన్నవి? ఎవరెవరికి ఏమేమి సజెస్ట్ చేస్తారు?
రైట్ రైట్ ఇప్పుడు ఏంటంటే యూజువల్గా మనం ఈ ఇంజెక్షన్స్లో డిఫరెంట్ టైప్స్ విని విని ఉంటారు. ఒక ఇంజెక్షన్ మీరు ఆల్రెడీ ఈ మధ్యలో యాడ్స్ కూడా చూస్తూ ఉంటారు, ఇలా మార్నింగ్ వచ్చి ఇంజెక్షన్ తీసుకోండి, ఈవినింగ్ మీకు కొత్త మోకాలు వచ్చేస్తుంది అని అంటూ ఉంటారు.
అవును.
అట్లా ఏముండదండి. ఇంజెక్షన్స్లో టైప్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ జెల్ ఇంజెక్షన్స్ అని విని ఉంటారు మీరు. ఏంటంటే లోపల హైలురోనిక్ యాసిడ్ అని చిన్న సైనోవియల్ ఫ్లూయిడ్ ఉంటుంది మీకు, దానిలో హైలురోనిక్ యాసిడ్ అని ఇంజెక్షన్స్ ఉంటాయి.
ఓకే.
మీకు ఆ ఫ్లూయిడ్ క్వాంటిటీని కానీ ఆ విస్కాసిటీ దానివల్ల ఏంటంటే లూబ్రికెంట్ ప్రాపర్టీ ఉంటుంది దానికి.
ఓకే.
సో రెండు మోకాళ్ళ మధ్యలో మనం కారుకి కానీ బైక్ కానీ పూర్తిగా సర్వీసింగ్కి వెళ్ళినప్పుడు ఏం చేస్తాము, ఆయిలింగ్ కానీ గ్రీజ్ కానీ రాస్తూ ఉంటాం.
అవును.
సో సేమ్ అదే విధంగా ఏం చేస్తామంటే అరుగుదల కానీ first or second or third fourth third stage చాలామందికి వన్ టూలో బెటర్గా పనిచేస్తుంది, థర్డ్ స్టేజ్లో okay fifty fifty percent role ఉంటుంది. అట్లాంటి వాటిలో ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల లూబ్రికేట్ మీకు జాయింట్ మధ్యలో లూబ్రికేట్ అయ్యి పెయిన్ రిలీఫ్ అనేది ఉంటా ఉంటుంది. ఇది ఏంటంటే జస్ట్ ఫిజికల్ ప్రాపర్టీ, నీకు లోపల ఏదో గుజ్జుకు మొత్తం పెరిగిపోయి ఇలాంటివి ఏం జరగవు.
ఓకే.
కాకపోతే మీకు ఫ్రీ మూమెంట్ వచ్చేసి నొప్పి పూర్తిగా తగ్గిపోవడం కూడా జరుగుతుంది చాలా మందిలో. అది కూడా మళ్ళీ ఎవరిని బట్టి ఎవరిలో బెటర్గా పనిచేస్తుంది అనేది స్టేజ్ స్టేజ్ ఆఫ్ the డిసీజ్ని బట్టి డిసైడ్ అవుతుంది. ఆర్థరైటిస్ ఫస్ట్లో ఉన్నారా, సెకండ్లో ఉన్నారా, త్రీలో ఉన్నారా, ఫోర్లో ఉన్నారా అని బట్టి డిపెండ్ అవుతూ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇంకో సెకండ్ ఏంటంటే ఒక ఇంజెక్షన్ ఇవ్వగానే మళ్ళీ నార్మల్ అవ్వరు. దాని కింద ఫ్రీక్వెన్సీ కూడా ఉంటుంది. ఎవ్రీ సిక్స్ మంత్స్కా, ఎవ్రీ వన్ ఇయర్కా అసలు పూర్తిగా పనిచేయకపోతే మళ్ళీ సర్జరీకి వెళ్ళడం అనేది కూడా డిసైడ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
ఇంకా వేరే ఇంజెక్షన్స్ అంటే పీఆర్పీ ఇంజెక్షన్స్ అని మీరు ఉంటారు మీరు, బీమ్యాక్ ఇంజెక్షన్స్ కానీ ప్రీ పీఆర్పీ ఇంజెక్షన్స్ కానీ.
అవును.
ఈ ఇంజెక్షన్స్లో ఏంటంటే యూజువల్గా స్టెమ్ సెల్స్ ఉంటాయి మీకు, గ్రోత్ ఫ్యాక్టర్స్. వీటి వల్ల ఏంటంటే గుజ్జు ఆల్రెడీ కొద్దిగా ఉందనుకోండి, దాన్ని ఫర్దర్గా ప్రమోట్ చేయడం కోసం యూజ్ అవుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు నైంటీ పర్సెంట్ ఆఫ్ గుజ్జు ఉంది, టెన్ పర్సెంట్ పోయింది, దీన్ని ఏంటంటే వన్ అండ్ టూ స్టేజెస్లో ఇలా ఉంటాయి కామన్గా.
ఓకే. ఓకే.
మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే వన్ అండ్ టూ స్టేజెస్ ఏంటంటే నైంటీ పర్సెంట్ గుజ్జుండి ఒక టెన్ పర్సెంట్ గుజ్జు పోయింది అనుకోండి. అట్లాంటి వాటిల్లో ఇది ఇవ్వడం వల్ల ఏంటి, for example twenty percent thirty percent ఎంతో కొంత ఉంది. మేజర్ పోర్షన్ ఉండి మైనర్ పోర్షన్ పోయిన వాళ్ళకి ఇంజెక్షన్ ఇచ్చామనుకోండి, ఆ మైనర్ పోర్షన్ అనేది ఫర్దర్గా గ్రో అయ్యి ఒరిజినల్ గ్రో అవ్వదు, దానికి ఆల్టర్నేటివ్ గ్రోత్ వల్ల నీకు అనేది పెయిన్ రిలీఫ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
అర్థమవుతుందండి? అలా కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ మేజర్ పోర్షన్ పోయింది, ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ పోయింది, టెన్ పర్సెంట్ అక్కడక్కడ అతుకుల్లాగా ఉంది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ గుజ్జు, అట్లాంటి వాళ్ళకి ఇంజెక్షన్స్ ఇచ్చినా రిలీఫ్ ఉండదు. అయినా కూడా కొంతమంది ఇంజెక్షన్స్ ఇస్తారు.
ఓకే.
ఎందుకు? అవి డిఫరెంట్ ఇంజెక్షన్స్, మీకు స్టీరాయిడ్ ఇంజెక్షన్స్ అని వింటారు, కాస్ట్ తక్కువ ఉంటుందని చాలామంది పల్లెటూరులో కూడా ఇచ్చుకుంటూ ఉంటారు. ఈ ఇది ఇవ్వడం వల్ల ఏంటంటే యూజువల్గా మేము సర్వసాధారణంగా చాలామందికి ఇంజెక్షన్స్ అడ్వైజ్ చేయం. ఎందుకు చేయమంటే వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి, ఫర్దర్ జాయింట్ డ్యామేజ్ అవ్వడం, pain management వస్తుంది.
ఓకే. అంటే ఎందుకు వాడతారు doctor? Pain management కోసం వాడతారు.
ఇప్పుడు మీకు వేరే ఇష్యూస్ ఇంతకుముందు చెప్పినట్టు మీకు ఏంటంటే వేరే మెడికల్ కండిషన్స్ ఉండి సర్జరీకి ఫిట్గా లేరు, విపరీతమైన నొప్పి ఉంది, కొంతమంది సేమ్ ఏజ్లో పెయిన్ పర్సెప్షన్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ చెప్తారు, కొంతమంది నార్మల్ ఉంటారు.
ఓకే.
విపరీతంగా తట్టుకోలేని వాళ్ళకి ఏంటంటే తగ్గడం కోసం ఇంజెక్షన్ ఇస్తారు. దీనివల్ల ఏంటంటే పెయిన్ సెన్సిటివిటీ కొంతవరకు తగ్గి మీకు రిలీఫ్ ఉండే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
అంతే తప్ప ఇంజెక్షన్స్ ఇవ్వడం వల్ల లోపల పూర్తిగా నార్మల్ అవుతుందన్న కాన్సెప్ట్ లేదు. కాకపోతే అడిషనల్ ప్రాపర్టీ అంటే ఏంటంటే ఇది ఒక అడిషనల్ దాని ఏమంటే సపోర్టివ్ థెరపీ లాగానే ఉంటుంది తప్ప ఇదే మెయిన్ రోల్ అయితే కాదు.
ఓకే.
అంటే స్టేజ్ని కూడా ప్రొలాంగ్ చేయొచ్చు. దీనివల్ల ఏంటంటే ఇప్పుడు సెకండ్ స్టేజ్లో మనము లూబ్రికేట్ జాయింట్ లూబ్రికేట్ చేయడం వల్ల కూడా ఏంటంటే పెయిన్ తగ్గి కొంచెం ఎక్సర్సైజ్ కూడా చేసే వాళ్ళు ఉంటారు. ఆ ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఏంటంటే జాయింట్తో పాటు చుట్టుపక్కల ఉన్న మజిల్స్ కూడా స్ట్రాంగ్ అవుతూ ఉంటాయి.
ఇప్పుడు ఓవరాల్గా నేను ఆ స్టేజ్ వరకు వెళ్ళకూడదు, ఇంజెక్షన్స్ కానీ ఆ తర్వాత ఫర్దర్గా ఆపరేషన్ కానీ వెళ్ళకూడదు, ముందు జాగ్రత్తగా నేను మళ్ళీ రీకవర్ చేసుకోగలగాలి అని అనుకుంటే మోకాళ్ళ నొప్పులు స్టార్టింగ్ స్టేజ్లో ఏం చేస్తే బెటర్?
ఓకే, మీరు ఈ ప్రశ్న ఏంటంటే ఫస్ట్ గుజ్జు అరిగిపోకుండా చూసుకోవాలి. గుజ్జు అరిగిపోవడానికి మెయిన్ రీజన్స్ ఏముంటాయి అంటే first weight weight management important.
Okay.
Obesity ఉన్న వల్ల ఎక్కువ వస్తుంది. సో ప్రాపర్ వెయిట్ ఎప్పుడు మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. ప్రాపర్ వెయిట్ మెయింటెనెన్స్ కోసం ఏంటంటే డైట్ ప్రాపర్గా తీసుకుంటూ ఉండాలి. దీంతో పాటు లైఫ్ స్టైల్ ఎలా కింద కూర్చోవడం, నేల మీద కూర్చోవడం కానీ, స్క్వాటింగ్ కానీ, క్రాస్ లెగ్ పొజిషన్లో కూర్చోవడం కానీ, ఈ ఇట్లా కూర్చోవడం వల్ల ఏంటంటే జాయింట్ మీద ఎక్కువ ప్రెషర్ పడుతుంది. మ్యాక్సిమం ప్రెషర్ పడి దానివల్ల గుజ్జు అరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
సో ఈ అవాయిడ్ చేయడం కానీ, వెయిట్ తగ్గడం ఇంతకుముందు చెప్పినట్టు. రెండోది ఏంటంటే physical activity, regular either walking కానీ, సైక్లింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ డైలీ రెగ్యులర్ బేసిస్లో చేసుకుంటే ఏంటంటే మీకు మజిల్స్ కూడా ఇంప్రూవ్ అవుతూ ఉంటాయి. మీరు వినుంటారు ఇప్పుడు ఆర్థరైటిస్ వల్ల నడవలేరు, కానీ ఆర్థరైటిస్ తర్వాత సర్జరీ కొంతమంది చేయట్లేదు అని అంటారు కదా. దీనికి కారణం ఏంటి అంటే ఆర్థరైటిస్ ఉన్నప్పుడు ఏంటంటే విపరీతమైన పెయిన్ ఉంటుంది. అట్లా పెయిన్ ఉన్నప్పుడు పేషెంట్ నడవడానికి కానీ కూర్చోవడానికి ఇవన్నీ ఏం ప్రాబ్లం, విపరీతమైన ఇబ్బంది ఉంటుంది. ఈ ఇబ్బంది ఉన్నప్పుడు ఏంటంటే మోకాలు పైన ఉన్న కింద ఉన్న మజిల్స్ కూడా వీక్ అయిపోతాయి. దాన్ని ఏమంటారు, మజిల్ ఎట్రోఫీ అంటారు, ఎట్రోఫీ కానీ వేస్టింగ్ అంటారు.
ఓకే.
సో ఈ ఎట్రోఫీ వల్ల ఏంటంటే నీకు మజిల్ ఫంక్షన్ కూడా పోతుంది. మీరు పర్ఫెక్ట్గా నడవాలి అంటే మీకు జాయింట్లో గుజ్జుతో పాటు జాయింట్ పర్ఫెక్ట్ ఉండాలి, ప్లస్ జాయింట్ని మూవ్ చేసే మజిల్స్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. మీకు జాయింట్ పర్ఫెక్ట్ ఉండి పక్షవాతం వచ్చింది అనుకోండి, మూవ్ మూవ్ చేయగలుగుతారా? చేయలేరు. మీ జాయింట్ పర్ఫెక్ట్ ఉంది, పక్షవాతం వచ్చింది ఫర్ ఎగ్జాంపుల్, దానివల్ల మజిల్స్ అన్ని ప్యారలైజ్ అయిపోతాయి.
ఓకే.
సో జాయింట్ కదలడానికి రాదు. అప్పుడు మీకు జాయింట్ నార్మల్ ఉన్నా అది ట్వంటీ ఇయర్స్ అయినా థర్టీ ఇయర్స్ అయినా ఫార్టీ ఇయర్స్ అయినా నో యూస్. సో మీరు ప్రాపర్గా నడవాలి, అన్ని పనులు చేసుకోవాలంటే జాయింట్తో పాటు మజిల్ కూడా నార్మల్ ఉండాలి.
ఓకే.
ఈ మజిల్ నార్మల్ ఎలా ఉంటుంది, ఏదైనా మెడికల్ కండిషన్స్ కాకుండా నార్మల్గా ఎలా ఉంటుంది అంటే రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ చేసుకోవడం వల్ల ఇన్ మజిల్ టోన్ కానీ మజిల్ పవర్ కానీ నార్మల్గా మెయింటైన్ అవుతూ ఉంటుంది.
ఓకే.
నార్మల్గా మెయింటైన్ అయినప్పుడు ఏంటంటే ఈవెన్ సర్జరీ చేసినాక కూడా ఫిజియోథెరపీ అనేది ఫాస్ట్గా ఉంటుంది. మీకు ఆర్థరైటిస్ ఉంది కదా అని చెప్పేసి మోకాలు మర్చుకోవడం చాపుకోవడం చేయకూడదు చేయొద్దు. ఈవెన్ సర్జరీకి ముందు ఫిజియోథెరపీ కూడా ఇంపార్టెంటే.
ఓకే డాక్టర్ గారు, అయితే ఇప్పుడు నేను సర్జరీ తర్వాత ఇంకా బెటర్గా రికవరీ అవ్వాలి, నార్మలైజ్ అవ్వాలి అంటే ఏం చేయాలి?
సర్జరీ తొందరగా అవ్వాలి. మనం కామన్గా ఏంటంటే సర్జరీ ఇట్లా అయిపోగానే పేషెంట్ పరిగెడతారని ఎక్స్పెక్ట్ చేస్తారు. అట్లా ఉండదండి, పేషెంట్ పరిగెడతారు, బట్ సర్జరీకి ముందున్న సేమ్ ఫిజికల్ యాక్టివిటీ మన ఫిజియలాజికల్ ఏజ్ ఎలా ఉందన్న దాన్ని బట్టి సర్జరీ అవుట్కమ్ అనేది డిసైడ్ అవుతూ ఉంటుంది. సో సర్జరీకి ముందు సివియర్ ఆర్థరైటిస్ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే మోకాళ్ళు తీసుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, మోకాళ్ళు పైన మోకాళ్ళు కింద plus thigh muscle, leg muscle, thigh back side front side muscles అనేవి వేస్టింగ్లోకి వెళ్తాయి, అంటే ఎట్రోపీ అంటారు దాన్ని.
ఓకే.
వీక్ అవుతూ ఉంటాయి, ఇది కండ వీక్ అవుతుంది, మజిల్స్ వీక్ అవుతూ ఉంటాయి. ఆర్థరైటిస్ వల్ల కండ వీక్ అవుతూ ఉంటుంది.
ఓకే.
సో ఒకవేళ మీరు సర్జరీకి వెళ్దాం అనుకున్నారు అనుకోండి, ముందు నుంచే అడ్వైస్ తీసుకొని, ఆర్థోపెడిషన్ అడ్వైస్ తీసుకొని మీరు ఏం చేయాలంటే సర్జరీకి ముందు కూడా ఫిజియోథెరపీ ఉంటుంది. ఆ ఫిజియోథెరపీ చేసుకుంటే ఏంటంటే మీకు మజిల్ ఫంక్షన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. మజిల్లో టోన్ కానీ మజిల్లో పవర్ కానీ బెటర్గా ఇంప్రూవ్ అయ్యి సర్జరీ తర్వాత నడవడం కానీ కూర్చోవడం కానీ ఇంకా బెటర్గా వస్తూ ఉంటుంది.
ఓకే.
దీని ఫిజియోథెరపీ అయిన తర్వాత మీకు ఫర్ ఎగ్జాంపుల్ కొంత పవర్ ఉందనుకోండి, ఆల్రెడీ పవర్ ఉంటే దాన్ని ఇంకా జనరేట్ చేయడం ఈజీ.
ఓకే.
మొత్తానికి పవర్ లేనిది జనరేట్ చేయడానికి ఎక్కువ టైం పడుతుంది.
ఓకే.
ఇక్కడే డిఫరెన్స్ వస్తుంది. మీకు సర్జరీకి ముందు మీరు యాక్టివ్ ఉండి మీ మజిల్ ఫంక్షన్ బెటర్గా ఉంచుకొని, మీ వెయిట్ పర్ఫెక్ట్గా ఉంచుకొని, వెయిట్ తక్కువ ఉంచుకొని, లేదంటే diabetes కానీ హైపర్ టెన్షన్ కానీ అవన్నీ నార్మల్ ఉంచేసుకొని, మజిల్ ఫంక్షన్ కూడా నార్మల్ ఉంచేసుకొని సర్జరీ చేయించుకున్నారనుకోండి, సర్జరీ తర్వాత విత్ ఇన్ ఫస్ట్ డేనే మీరు నడవడానికి ఆస్కారం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ లేచి ఫాస్ట్గా కూర్చోవడము, లేచి నడవడం చేస్తూ ఉంటారు, ఫుడ్ ప్రాపర్గా తీసుకుంటూ ఉంటారు.
ఓకే.
విత్ ఇన్ వన్ టూ వీక్స్లో మీరు నార్మల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
సో అన్ని పనులు చేసుకుంటారు. ఇట్లా మీకు ముందు సర్జరీకి ముందు ఈ జాగ్రత్తలు తీసుకోవడం వల్ల కూడా ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా మీరు ఆర్థోపెడిషన్ కలిసినప్పుడు కూడా క్లియర్ కట్గా అడగవచ్చు మీరు, సార్ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, నేను ఏ ఫుడ్ తీసుకోవాలి, నేను వెయిట్ ఎంత ఉండాలి, నా మజిల్ బెటర్గా ఉండాలంటే ఏం ఎక్సర్సైజ్ చేసుకోవాలంటే మీకు డాక్టర్ అనేది క్లియర్ కట్గా చెప్తారు.
ఓకే.
సో ఆ జాగ్రత్తలు తీసుకున్నారనుకోండి, మీరు ఉన్నదానికంటే ఇంకా బెటర్గా ఉంటూ ఉంటారు.
Okay
మీరు surgery తర్వాత అయ్యి ఎలా అవుతారో టెన్షన్ పడేదానికంటే సర్జరీకి ముందు ఏం చేయాలో క్లియర్ కట్గా డాక్టర్ని అడగండి.
okay
మీకు అడిగితే క్లియర్ కట్గా డాక్టర్ చెప్తారు.
okay
సో అవి ఫాలో అయితే మీకు సర్జరీ తర్వాత ఇంకా బెటర్ అవుట్కమ్ ఉండే ఛాన్స్ ఉంటుంది మీకు.
okay right, thank you very much doctor.
right.